Hi, this is Priya. Welcome to I V thirty four news. సూపర్వైజర్లుఎన్యుమరేటర్లకు శిక్షణ కార్యక్రమం. పశు గణన కోసం పశుసంవర్ధక శాఖ అధికారులు సిద్ధంగా ఉండాలి అని ఎన్టీఆర్ జిల్లా incharge joint director doctor Gopichand అన్నారు. పశు గణనకు సంబంధించిన శిక్షణ కార్యక్రమం ఎన్టీఆర్ జిల్లా నందిగామ డివిజన్ పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో గురువారం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్యూమరేటర్లు, సూపర్వైజర్లకు జిల్లా నోడల్ అధికారి doctor B Manoj Kumar power point presentation ద్వారా ప్రతి ఇంటిలోని పశువులు, సన్న జీవాలు, కోళ్లు తదితర వాటిని ఏ విధంగా నమోదు చేయాలో శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పశుసంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లతో కలిసి జేడీ డాక్టర్ గోపీచంద్ పశుగణనకు సంబంధించిన పోస్టర్లు ఆవిష్కరించారు.
మరి మన నందిగామ డివిజన్లో ఉండేటువంటి డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, డిపార్ట్మెంట్ ఫంక్షనరీస్ ఎవరైతే ఉన్నారో వీరిని కొంతమంది గ్రామ స్థాయిలో ఎన్యూమరేటర్స్గా నియమించడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో సూపర్వైజర్స్గా మరి మన వెటనరీ అసిస్టెంట్ సర్జన్స్ నియమించడం జరిగింది. సో వీరందరికీ కూడా ఈ లైఫ్ స్టాక్ సెన్సస్ అనేటువంటిది ఏ విధంగా చేయాలి అనే దాని మీద పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వడం కోసం మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి ఆన్లైన్ డాక్యుమెంటేషన్ పూర్తిగా డిజిటల్ పద్ధతిలో ఈ లైఫ్ స్టాక్ సెన్సస్ కార్యక్రమం అనేటువంటిది జరుగుతుంది. సో ప్రతి ఫార్మర్, ప్రతి హౌస్ హోల్డ్ దగ్గరికి కూడా వెళ్ళడం జరుగుతుంది. సో వారి దగ్గరికి వెళ్ళి వారి వివరాలు నమోదు చేసుకున్న తర్వాత వారికి ఉన్నటువంటి పశు సంపద వివరాలు, అవి ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, అదేవిధంగా ఇతర పశువులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించినటువంటి యాక్యురేట్ డేటా, ఖచ్చితమైన డేటా అనేటువంటిది రియల్ టైంలో క్యాప్చర్ చేయడం జరుగుతుంది. తర్వాత సో ఈ లైఫ్ స్టాక్ సెన్సస్ గ్రామ స్థాయిలో జరిగిన తర్వాత దీన్ని మండల స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో స్క్రూటినీ చేయడం జరుగుతుంది. వన్స్ అన్ని రకాలుగా ఈ డేటా క్యాప్చర్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ఒక ఆరు నెలల పాటు జరిగేటువంటి ప్రక్రియ. సో ఈ లైఫ్ స్టాక్ సెన్సస్ అనేటువంటిది చేయడం ద్వారా మనము మరి మన ప్రాంతంలో, మన జిల్లాలో, మన రాష్ట్రంలో ఉండేటువంటి పశు సంపద యొక్క వివరాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పశువులకు సంబంధించినటువంటి లైఫ్ స్టాక్ డైనమిక్స్ అంటే ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి, పశు సంపద పెరుగుతుందా లేదా తగ్గుతుందా, మరి పెరగడానికి లేదా తగ్గడానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం దీని ద్వారా అనలైటిక్స్ ద్వారా అనాలిసిస్ చేయొచ్చు. తర్వాత ఈ డేటా బేస్ చేసుకొని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి వివిధ రకాలైనటువంటి పథకాలను అనేటువంటిది డిజైన్ చేయడం జరుగుతుంది. ప్రోగ్రామ్స్, అదేవిధంగా స్కీమ్స్, మరి వీటన్నిటికి సంబంధించినటువంటి ఫండ్ మొబిలైజేషన్, రిసోర్స్ మొబిలైజేషన్ ఇవన్నీ కూడా సరిగా జరగాలి అంటే, సక్రమంగా అమలు కావాలి అంటే యాక్యురేట్ లైఫ్ స్టాక్ డేటా అనేటువంటిది అవసరం. అందులో భాగంగా మరి గతంలో ఇరవై సార్లు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ లైఫ్ స్టాక్ సెన్సస్ అనేటువంటిది సేకరించడం జరుగుతూ ఉంది. మరి గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మరి మరింత మెరుగైనటువంటి పద్ధతిలో ఈ సంవత్సరం మరి ఈ లైఫ్ స్టాక్ సెన్సస్ అనేటువంటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. సో ఇందులో భాగంగా మరి హౌస్ హోల్డ్స్ అంటే ఏంటి, ఒక లైఫ్ స్టాక్ యూనిట్ అంటే ఏంటి, అదేవిధంగా specific characters of each and every animal, ప్రతి పశువు యొక్క మరి పశువుని మనం ఏ రకమైనటువంటి కేటగిరీ కింద మనం పరిగణలోకి తీసుకుంటాము, ఇవన్నీ కూడా డాక్యుమెంట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి శిక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాత వీరందరికీ కూడా దానికి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ ఈ శిక్షణ తర్వాత మరి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి గ్రామ స్థాయిలో ప్రతి ఎన్యూమరేటర్ మరి ప్రతి రైతు ఇంటి వద్దకు వెళ్ళి ఈ వివరాలన్నీ కూడా సేకరిస్తారు. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మా విన్నపం ఏమంటే, మీరు కూడా సహకరించినట్లయితే మరి దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాలను మనం విజయవంతంగా పూర్తి చేసడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా ప్రజలకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు కూడా తెలియజేస్తున్నాము. Thank you.
ఏమన్నారండి? అంటే ఇంటింటికి వెయ్యి వెయ్యి సందర్భాలు.
ఇప్పుడు సహజంగా ఈ మరి ఈ పశుగణన అనేటువంటిది డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్కి భంగం లేకుండా, అంటే మన డిపార్ట్మెంటల్ యొక్క టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టైమింగ్స్కి భంగం కలగకుండా రైతులు అందుబాటులో ఉండేటువంటి సమయం, అంటే ఉదయం వేళల్లో లేదా సాయంత్రం వేళల్లో వీరందరూ కూడా ప్రతిరోజు ఇన్ని కుటుంబాలను సందర్శించాలనేటువంటి వాళ్ళందరూ కూడా యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఆ యాక్షన్ ప్లాన్ బేస్ చేసుకుని వారు మరి నిర్ణీత కాల వ్యవధిలో మరి ప్రతిరోజు కూడా నిర్ణీతమైనటువంటి కుటుంబాలను అక్కడికి వెళ్ళటం, ఆ వివరాలు సేకరించడం అనేటువంటిది జరుగుతుంది.